నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. అయితే ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ రెండో విడత రుణమాఫీ గురించి మాట్లాడుకుందాం. అయితే వాళ్ళ బడ్జెట్ సమావేశాల్లో అంతర్భాగంగా రాష్ట్ర ప్రభుత్వం భారీ సంఖ్యలో రెవెన్యూ బడ్జెట్ కేటాయించింది. అందులో వ్యవసాయ శాఖ కూడా భారీగా నిధులు జమ కూడేటువంటి ఛాన్స్ ఉంటుంది. సో మరి ఈ రెండో విడత రుణమాఫీలో మీ పేర్లు రాని వాళ్లకు ఏమన్నా బెనిఫిట్ జరుగుతుందా, లేదా ప్రభుత్వం ఏదన్నా మహా మాటలు చెబుతూ ఇలాగే కాలయాపన చేస్తుందా? ఇప్పటికే చాలా మందికి హై టెన్షన్ వెదర్ నెలకొంది. 2 లక్షల వరకు రుణమాఫీ అవ్వాలి, జరిగి తీరాలి అని చెప్పేసి చాలా మంది పేర్లు రాక కొద్దిగా టెన్షన్లో ఉన్నారు. ఆ టెన్షన్కి ప్రభుత్వం తెరదించడానికి సిద్ధంగా ఉంది. ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ కట్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. మొత్తానికి మొత్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు అండ్ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు కావచ్చు, మొత్తానికి మొత్తంగా 2 లక్షల రూపాయలు, అక్షరాల 2 లక్షల రూపాయలు ప్రభుత్వం మాఫీ చేయడానికి సర్వం సిద్ధంగా ఉంది. మరి అంత స్టాండర్డ్గా అంత స్ట్రాంగ్గా ఎలా చెప్పగలుగుతున్నారు సార్ అని మీరు చెప్పొచ్చు అండ్ అడగచ్చు కూడా. ఓకే, అసెంబ్లీ లైవ్లో కూడా మీరు విన్నట్టున్నారు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి మాటలు కావచ్చు అండ్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి యొక్క సలహా సూచనలు కావచ్చు అండ్ ప్రతిపక్ష పార్టీలు అడిగినటువంటి సమాధానాలకు ప్రశ్నల వర్షం కూడా కురిపించారు. సో ఇటువంటి తరుణంలో రెవెన్యూ బడ్జెట్గా వ్యవసాయానికి భారీ సంఖ్యలో కేటాయించడం, అదేవిధంగా సన్న బియ్యం పండించేటువంటి రైతులకు బోనస్గా 500 రూపీస్ కేటాయిస్తామని చెప్పడం, ఇలాంటి గృహజ్యోతి కావచ్చు అండ్ గ్యాస్ సిలిండర్ వంటి ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి వాగ్దానాలు ఇవ్వడం, అలాగే మొత్తానికి ప్రజా సంక్షేమం దృష్ట్యా ఎక్కువ నిధులు రిలీజ్ చేస్తామని చెప్పేసి తెలియజేశారు. అండ్ వ్యవసాయంలో కూడా ఒక నూతన మంది మార్పులకు తీసుకొచ్చి పంటల మార్పిడి కావచ్చు అండ్ పంటలకు బలోపేతం చేయడానికి అండ్ రైతుల్లో కొంచెం మనోధైర్యాన్ని కల్పించడానికి నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు డిప్యూటీ సీఎం కూడా పేర్కొన్నారు. అదే మాటలో మాటగా మొత్తానికి తెలంగాణ ఫార్మర్స్కి రుణమాఫీ కాని వాళ్ళకి 1,50,000 నుంచి 1,70,000 రూపాయల వరకు మనకు రెండో విడత ఆగస్టు 1లో మనకు పేర్లు డిక్లేర్ కాబోతున్నాయి. ఓకే, దీనికి సంబంధించి మీకు ఆటోమేటిక్గా మొబైల్లో SMS రావడం జరుగుతుంది. లేదంటే వన్స్ బ్యాంక్ అధికారులకు వెళ్ళి అడిగినా కూడా వాళ్ళు డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఆ టెన్షన్ ఇప్పుడే అనవసరంగా పెట్టుకోకండి. కాస్త ఒక 1 వీక్ తర్వాత వెళ్ళి అడగండి. ఒక వారం రోజులు ఆగిన తర్వాత బ్యాంకులకు విజిట్ చేస్తే తప్పకుండా మీకు సంబంధించి 2 లక్షల రుణమాఫీ వచ్చి తీరుతుంది. మరి 2 లక్షలకు పైబడి అప్పులుంటే ఎట్లా, ఏం చేయాలి సార్ అని చాలా మందికి డౌట్ రావచ్చు. ఓకే, 2 లక్షలకు పైబడి ఉంటే గనక అప్ టు థర్డ్ ఫేజ్లో మనకు 2 లక్షల వరకు మొత్తం మాఫీ అయిపోతాయి. There after 2 లక్షలకు పైబడి ఉంటే గనక ఆ డబ్బులను ఇంట్రెస్ట్తో పాటు 2 లక్షల పైగా మన డబ్బులు అడిషనల్గా ఉంటే ఆ పేమెంట్ని బ్యాంక్లో మనం కట్టి రెన్యువల్ చేసుకుంటే ఈ థర్డ్ ఫేజ్లో అయినా కనీసం మీ పేర్లు ఉండేటువంటి ఛాన్స్ ఉంటుంది. కావాలంటే మీరు బ్యాంక్ ఆఫీసర్ని అడగచ్చు, ఏ బ్యాంక్ అయినా విజిట్ చేయొచ్చు. ఇది ప్రభుత్వం ఇచ్చినటువంటి సలహా అండ్ సూచన కూడా. అండ్ బ్యాంక్ అధికారులు కూడా ప్రజలకు ఇబ్బంది పెట్టకుండా అదే వరుసగా ముందు నడుస్తున్నారు. మొత్తానికి రుణమాఫీ రెండవ విడత కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. అతి త్వరలో 1 వీక్లో నెక్స్ట్ లిస్ట్ రిలీజ్ కాబోతుంది. ఓకే, అందులో పేరు రాని వాళ్లకు అండ్ పేమెంట్ రుణమాఫీ కాని వాళ్లకు వాళ్ళందరి యొక్క పేర్లు తప్పకుండా 100కి 1000% ప్రభుత్వం ఇచ్చే విధంగా తగు చర్యలు కూడా ప్రారంభించింది. దీనికి సంబంధించి పటిష్టమైనటువంటి డీటెయిల్స్ అన్ని కూడా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. ఇక రుణమాఫీకి సంబంధించి నేను మాట్లాడమే కాదు, మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ను, సలహాలను, సందేహాలను వన్స్ మీ ఒపీనియన్ని వీడియో కింద కామెంట్ సెక్షన్లో గుర్తు చేస్తూ ఈ వీడియోని ఒక 10 మంది రైతులకు కావచ్చు, విద్యావేత్తలకు అంటే తెలిసిన వాళ్ళకి కాస్త అప్డేట్ చేయండి, తెలియజేయండి. ఈ ఫ్రీ స్కీమ్స్ నిలబెడతామని ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టోలో మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారమే మాట నిలబెట్టుకోవడానికి ప్రభుత్వం శతవిధాలుగా ప్రయత్నం చేస్తుంది. ఇది సక్సెస్ అవ్వాలి అంటే ఇది జరిగి తీరాలి, ఎందుకంటే ప్రజా తీర్పు డిఫరెంట్గా ఉంటుంది. ఓకే, సో ఆ ఉద్దేశంతోనే సెపరేట్గా చిన్నగా ఈ వీడియో చేయడం జరిగింది, వేరే ఉద్దేశంతో కాదు. ఓకే, సో మొత్తానికి రుణమాఫీ మాత్రం రెండో విడత మనకు 1.5 లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళకి పేర్లు వచ్చేటువంటి ఛాన్స్ మాత్రం 100కి 1000% కనబడతా ఉన్నాయి. ఓకేనా, thanks for watching. జై హింద్.